శ్రీలంక పరిస్థితి, రాష్ట్రం కూతవేటుకు దూరం. ఇది పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్.
newsbellnetwork మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం నియోజకవర్గ కేంద్రంలో వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్యే శ్రీమతి రెడ్డి శాంతి ఆధ్వర్యంలో పత్రిక సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఆమె మాట్లాడుతూ ప్రజలకు అరచేతిలో వైకుంఠం చూపించి ఎన్నికల హామీలతో కనికట్టు చేసిన చంద్రబాబు ఇక సూపర్ 6 హామీలు గాలిలో కలిసినట్టే చేస్తున్నారని మరియు నీతి ఆయోగ్ నివేదికపై ప్రజెంటేషన్లో సీఎం చంద్రబాబు వ్యాఖ్యలు ద్వారా అర్థమైందని మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి అన్నారు.
పాతపట్నం వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో జరుగుతున్నటువంటి ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి గౌరవ వైఎస్ఆర్సీపీ నాయకులందరికీ చూస్తున్నాం పరిపాలన, కూటమి ప్రభుత్వం తాలూకు పరిపాలన. ఆ రోజు ఎలక్షన్ ముందు ప్రతి ఒక్కరికి, ప్రజలందరికీ కూడా అరచేతిలో వైకుంఠం చూపించినట్టు ప్రతి ఒక్కరికి మంచి చేస్తామని హామీ ఇస్తూ, మరి ఆడబిడ్డలకు ప్రతి ఒక్కరికి ఆర్థిక భరోసా అందిస్తాం, రైతులకు అత్యధికమైనటువంటి రైతు భరోసా అందిస్తాం, పిల్లలకు, పేద పిల్లలకు చదువు కోసం విద్యా దీవెన లాంటి అత్యున్నతమైనటువంటి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని సంపూర్ణంగా అందిస్తాం. మరి ఇలాగా పెన్షన్లు 50 సంవత్సరాలకే పెన్షన్లు ఇప్పిస్తాం. మరి ఇంట్లో ఉండే ప్రతి ఆడబిడ్డ 18 సంవత్సరాల నుంచి ఉండే ఆడబిడ్డలకు ప్రతి ఒక్కరికి నెలకు 1500 ఇస్తాం. మరి అలానే నిరుద్యోగులను 20 లక్షల మంది కన్నా ఎక్కువగా చూసాం, గమనించాం, గుర్తించాం. నిరుద్యోగ యువత ఉంటే చాలా కష్టం. మరి వాళ్ళకి ఆర్థిక ధైర్యానికి ప్రతి ఒక్క నెల కూడా 3000 రూపాయలు అందిస్తాం. ఇలా అనేక రకాలైనటువంటి హామీలు సూపర్ 6 అనేటువంటి ఒక కొత్త నినాదంతో మరి భవిష్యత్ గ్యారంటీ, బాబు ష్యూరిటీ అనేటువంటి ఒక నినాదంతో కూటమి ముఖ్యమంత్రి గారైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క ప్రజలకు ఆ రోజు హామీ ఇచ్చి, ఈరోజు మొన్న నీతి ఆయోగ్కి ఇచ్చినటువంటి ప్రకటనలో మేము ఏమీ చేయలేం, ఏ సంక్షేమ పథకం, ఏ ఒక్క వెల్ఫేర్ స్కీమ్ కూడా అందించలేనటువంటి వైనం, సంపద సృష్టిస్తేనే ఏదైనా చేయగలం. ఇది సంపద సృష్టించడానికి మరి అరకొర ఆర్థికంగా బాగా వెనకబడినటువంటి ఆంధ్రప్రదేశ్ మరి బైఫర్కేషన్ వల్ల చాలా నష్టపోయింది. మరి ఇది బాగుపడాలంటే ఇంకొక 10 సంవత్సరాలు పడుతుంది. 10 సంవత్సరాల తర్వాతనే ఇవన్నీ సాధ్యం అవుతాయి అని మొన్న క్లియర్ కట్గా ఎటువంటి వణుకు, జంకు, భయం, భీతి లేకుండా ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను అన్నీ మర్చి మరి నీతి ఆయోగ్ ప్రకటనలో తెలియజేశారు. చూడండి, 23లో బాబు గ్యారంటీ, బాబు ష్యూరిటీ, భవిష్యత్ గ్యారంటీ అని చెప్పి ఎన్ని విధాలైనటువంటి సంక్షేమ పథకాలు ఇస్తామని హామీలు, వాగ్దానాలు ఇచ్చారు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు 3 సిలిండర్లు ఫ్రీ. మరి ప్రతి ఒక్క మహిళ 18 సంవత్సరాలు అయితే చాలు, ఆమెకు 1500 ఇంట్లో కూర్చునే వస్తుంది. ప్రతి ఒక్క మహిళలకి, మరి బీసీలకి, మరి మైనార్టీలకి అందరికి కూడా, నా ఎస్సీ ఎస్టీ వాళ్ళందరికీ కూడా 50 సంవత్సరాలకే పెన్షన్, ఇలా ఎన్నో రకాలైనటువంటి హామీలు ఇచ్చారు. ఒక్క హామీ కూడా పూర్తి చేయలేనటువంటి ఈ భయంకరమైన పరిస్థితి.